ప్రతిపక్షాలకు కొమ్ము కాస్తున్న సిఐ, ప్రతిపక్షాలకు కొమ్ము కాస్తున్న CI, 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 CI,
మొత్తమే ఈయన వ్యాపారం చేపిస్తాడు సిఐ.
ఎవరు సిఐయా?
మనకేదన్నా ఇండ్లకి ఇండ్లు కావాలంటే 10,000 20,000 అడుగుతాడు బండికి. మిగతా అక్రమార్కులు కావాలంటే ఆయన ఏమన్నా 30,000 40,000 బండికి ఇచ్చేస్తే ఏటికైనా తోలుకోవచ్చు. బెంగళూరుకి పోవచ్చు, పలమనేరు తోలుకోవచ్చు, ఏడైనా తోలుకోవచ్చు, ట్రిప్పర్లు కూడా వేసుకోవచ్చు. గేట్ల ఫారం కాడ మొత్తము మాండ్లతో సహా లోడ్ ఇచ్చేసినాడు బ్రిడ్జి పక్కనే. అది కనిపించలేదా? ఎన్ని ఏళ్ళు అయింది వచ్చిడా? సీసీ కెమెరాలు చెక్ చేయమంటున్నాం మేము. ఏడాది ఏమేమి జరిగిందో తేల్చమని చెప్తున్నాము.
అంటే సిఐ గారా మొత్తం చేపించినారు అంతా?
సిఐ గారి ఆయన మారిపత్లోనే జరుగుతూ ఉంది ఇప్పుడు 2 ఏళ్ళ ఇంటికి.
సిఐ చంద్రశేఖర్ గారా?
అవును, చంద్రశేఖర్ గారు పలమనేరు ఎంక్వైరీ చేయాలి దీనిపైన.
పలమనేరు.
మేము ఎస్పీ గారి దగ్గరికి పోతున్నాము. 30,000 అడిగినాడు ఈరోజు కూడా.
30,000 30,000 ఇస్తే తోలుకోవచ్చా వాళ్ళు?
30,000 అడిగినాడు. 30,000 ఇస్తే తోలుకోవచ్చు. కూరుమాయి పంచాయతీలో ఆడ ఇంటి పని రీచ్ అయిపోయింది. రీచ్ 20 రోజులు అయిపోయింది, స్టాప్ అయిపోయి ఇసుక లేదు. లేబర్స్ అంతా బాధపడుతూ ఉన్నారు. ఇల్లు పూర్తి చేసేదానికి 2 ట్రాక్టర్లు ఇసుక తీసుకొని పోతే నేరుగా ఊర్లోకి వచ్చేసినాడు బండి కారు ఎత్తుకొని. 30,000 రూపాయలు డిమాండ్ చేసినాడు వాళ్ళ మనుషుల తరఫున. దాని ఏం దానికి ఎత్తుకొచ్చి డిపోలో పెట్టించి ఏదంటే అది మాట్లాడుతున్నాడు. డ్రైవర్ని కొట్టి లోపల పెట్టి టిఫిన్ లేకుండా ఇంతవరకు వాళ్ళు లోపల కూర్చొని పెట్టినాడు. ఇప్పుడు ఎస్పీ గారి దగ్గరికి పోతాను మేము దీన్ని అంతా ఎంక్వైరీ చేయమని చెప్పేసి. ఇప్పుడు 2 ఏళ్ళుగా ఏమేమి జరిగింది, పలమనేరు మొత్తం సీసీ కెమెరాలు తీసి ఎన్ని ట్రాక్టర్లు రోజుకు వస్తూ ఉంది, ఎన్ని ట్రిప్పర్లు పోతా ఉంది, బయట కూడా సీసీ కెమెరాలు చెక్ చేయమని చెప్తాం పోయేసి. సిఐ గారు చంద్రశేఖర్ గారు ఇప్పుడు మా విలేజ్లో ఇంటికి తోలుకుంటా ఉంటే దాన్ని ఎత్తుకొచ్చి డిపోలో పెట్టించి మామూలు వసూలు చేయాలని చూసినాడు. ఏం దానికే లోపల పెట్టేసినాడు బండ్లు తెచ్చి. నా పేరు పెద్దప్ప, కూర్మాయి పంచాయతీ ఎక్స్ ఎంపీటీసీ. నేను కూర్మాయి పంచాయతీ.
పలమనేరులో గృహ అవసరాల కోసం మాత్రమే ఇసుక రవాణా చేస్తున్నాము. గవర్నమెంట్ ఇష్యూ ప్రకారమే ఉచిత ఇసుక చెప్పారు కాబట్టి మా దగ్గర ఉన్న దాంట్లో చంద్రబాబు నాయుడు గారే చెప్పారు, ఎక్కడైనా కూడా దగ్గరలో ఉన్న చోట ఇసుక తీసుకోండి మీరు అని చెప్పారు. ఆ రూల్ ప్రకారమే మేము ఇసుక తీసుకొస్తుంటే అక్రమంగా సీఐ గారు కావాలనే దురుద్దేశంతో మా బండ్లన్నీ పట్టి ఇబ్బంది పెడుతున్నారని తెలియజేసుకుంటున్నాం.
సిఐ గారు ఈ విధంగా మమ్మల్ని ఇబ్బంది పెట్టినందుకు గాను మాకు న్యాయం జరిగే వరకు మేము ఎక్కడే కూర్చొని ధర్నా కార్యక్రమం చేస్తామని తెలియజేసుకుంటున్నాము. ఈ విధంగా ఎన్నోసార్లు కూడా వైసీపీ వాళ్ళ మీద మేము ఎన్నిసార్లు చెప్పిన యాక్షన్ తీసుకొని సిఐ గారు కానీ పోలీస్ డిపార్ట్మెంట్ అంతా కూడా ఇప్పుడు ఎక్కడైనా సరే అధికారం లేక వచ్చినప్పటి నుండి కూడా ఎక్కడా కూడా మా వాళ్ళు ఇసుక తోలేదానికి ఎక్కడైనా కూడా అట్లా పోతే చాలు ఎవరెవరు వస్తారు, ఎంఆర్ఓ వస్తారు, వీళ్ళు వస్తే పోలీస్ శాఖ కానీ పూర్తిగా కూడా ఇదే విధంగా ప్రవర్తిస్తుంది. కాబట్టి మాకు న్యాయం జరిగే వరకు ఉచిత ఇసుక విధానాన్ని మేము తూచా తప్పకుండా ఇచ్చేస్తున్నప్పుడు వీళ్ళు అక్రమంగా వీళ్ళకి ఇప్పుడు అందరూ కూడా మీరు ఎక్కడైనా అడగండి, వినియోగదారులు ఎవరైనా కూడా వినియోగదారులకు అందరికీ కూడా సౌకర్యంగా 2000కే ఇప్పుడు ఇస్తున్నాం, 1.5 వెయ్యికి కూడా ఇస్తున్నాం, 2000కి ఇస్తున్నాం.
డబ్బులు ఏడ తెచ్చిచ్చేది, డబ్బులు ఏడ తెచ్చేది మనం?
వీళ్ళు ఈ విధంగా ఆపడం వల్ల 5000 అవుతుంది. వీళ్ళు ఈ విధంగా ఎక్కడైనా ఇసుకని తీసుకొస్తున్నాం మేము ఉచిత ఇసుకని 1.5 వెయ్యికి 2000కి ఇస్తున్నప్పుడు వీళ్ళు ఆపడం వల్ల వాళ్ళు 5000కి అమ్ముకుంటున్నారు డిమాండ్ చేసి. ఈ విధంగా మీరు పరోక్షంగా వినియోగదారునికి అసౌకర్యంగా చేస్తున్నారే తప్ప మీరు ఏం న్యాయం చేస్తున్నారని మేము అడుగుతున్నాం.
లోడుకి 2000 వీళ్ళకే ఇస్తే వాళ్ళకేం తింటారు?
ఏ విధంగా మీరు న్యాయం చేస్తున్నారు? ప్రజలకి అనుకూలంగా చేస్తున్నాం తప్ప మేము ప్రజల్ని ఇబ్బంది పెట్టే కార్యక్రమం ఎక్కడైనా చేస్తున్నామా? మీ అందరికి కూడా మీ దృష్టికి తెస్తున్నాం. మీరు ఈ విధంగా చేయడం వల్ల ఉచిత ఇసుక విధానాన్ని ఈ విధంగా మీరు ఆపడం వల్ల మీ ఎక్కడైనా కూడా ఇసుక రేటు 3000కి 4000కి 5000కి అమ్ముకుంటారు ఉండేవాళ్ళు. కాబట్టి ఈ విధానాన్ని మీరు అందరూ కూడా వదిలి మాకందరికీ కూడా న్యాయం చేయాలని తెలియజేసుకుంటున్నాం.
నమస్కారం. ఈరోజు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలే కాకుండా పుర ప్రజలందరూ కూడా ఇక్కడ విచ్చేసిన దానికి ముఖ్య కారణం ఏమంటే, గత వైఎస్ఆర్ ప్రభుత్వంలో ఇసుక ఒక లోడ్ తీసుకోవాలంటే ఎంత కష్టం అంటే కేజీ బంగారు తెచ్చేయచ్చు. అంత కష్టపడి 5,000, 4,000, 3,500 ఒక్కొక్క లోడు. ప్రజలు అసలు కొనలేక, ఇండ్లు కట్టలేక చాలా ఇబ్బంది పడతా ఉంటే, ఎన్నికల ప్రచారంలో భాగంగా చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వం ఏం చేసిందంటే, ఉచితంగా మీకు ఇసుకిస్తాము, ఎక్కడెక్కడైతే ప్రభుత్వ భూముల్లో ఇసుక ఉందో అవన్నీ ఒడ్డు చేర్చి మీకు ఇసుకిస్తామనే ఉద్దేశంతో ఉచిత ఇసుక స్కీమ్ని ప్రవేశపెట్టింది. ఇది ఏమైందంటే, ఈ యొక్క స్మగ్లర్లు, ఇసుక స్మగ్లర్లు, గతంలో ఉన్న ప్రభుత్వంలో ఉన్నటువంటి స్మగ్లర్లు ఈ యొక్క పోలీస్ అధికారులతో కుమ్మక్కయ్యి ఒక లోడుకి 2,000, 3,000 తీసుకొని ఇష్టం వచ్చినట్లు అమ్ముకున్నారు. అంతెందుకండి, కౌండిన్య నదికి పోతాం పదండి, అక్కడ ఎవరు బ్రిడ్జి కొట్టినారో ఇప్పుడు కూడా సీసీ కెమెరాలో ఉంటుంది.
ఇప్పుడు పోవాలి అడికి గేట్ల ఫారం కాడికి పోవాలి.
అక్కడున్న నదులన్నీ మొత్తం లూటీ చేస్తున్నారు. ఈరోజు పలమనేరుకి నీటి కష్టం వస్తుందంటే అది కేవలము ఈ వైసీపీ నాయకులు, పోలీసులే కారణం. ఆ రోజు మేము అడ్డుకుంటే ఆ రోజు ఇక్కడున్న ఎస్ఐ గారు వచ్చి అడిగినారు, ఇదే సిఐ ఎస్ఐ గారు, చట్టాన్ని మీరు చేతుల్లో తీసుకుంటారా అని.
సిఐ పలమనేరు సిఐ గారే
మేమేడ తీసుకుంటాం, మీరే తీసుకొని ఆ రోజు మొత్తం ఇష్టం వచ్చినట్టు తోలుకున్నారు. ఈరోజు 2,000కి 1,500కి ఉచితంగా ట్రాన్స్పోర్ట్ తీసుకొని పొలాల దగ్గర ఉండే ఇసుకని వీళ్ళు టౌన్లో తోలుకునేదానికి వస్తే, ఈరోజు కరెక్ట్ మేము పర్ఫెక్ట్ మేము అనేసి లారీ ట్రాక్టర్లు సీజ్ చేస్తున్నారు. ఇది ఎంతవరకు సమంజసం?
విషయమై అడిగితే ఆయన మధ్యవర్తుల ద్వారా డబ్బులు అడిగినారంట. మా వాళ్ళు చెప్తా ఉన్నారు 30,000 అడిగినారంట. 30,000తో ఇవ్వండి, నేను కొద్ది రోజులు ఉంటాను, అంతవరకు నాకు డబ్బులు ఇస్తే నేను తోలుకునేదానికి అవకాశం ఇస్తాను, లేకపోతే నేను చేయను అనేసి ఇక్కడ ఉన్న సిఐ చంద్రశేఖర్ గారు చెప్తారు అనేసి వీళ్ళందరూ చెప్తా ఉన్నారు. కాబట్టి ఎస్పీ గారు కానీ డిఎస్పీ గారు కానీ దీని మీద చర్య తీసుకోవాలా, ఈ సిఐ గారు చేస్తున్నటువంటి అక్రమాలను అరికట్టాలా, ఆయన మీద వెంటనే
ఈయన ఏనే పెట్టాలో మార్చకూడదు, ఎన్క్వైరీ పూర్తి అయ్యాక ఈడ ఉండాలి. ఆయన
ఈడే ఉండాలి ఆయన. ఎందుకంటే ఇప్పుడు ఆయన ఇక్కడి నుంచి వెళ్ళిపోయినారు అనుకో, నిజాలు తెలియదు కదా. కాబట్టి పై అధికారులు, పోలీస్ అధికారులు దీనిపైన ఎంక్వైరీ వేసి ఆయన నిజంగా డబ్బులు తీసుకుంటా ఉన్నారా లేదా, ఇన్ని రోజులు ఇసుకంతా ఎవరు దానికి బాధ్యత, పోయిన దానికంతా ఆడ బిజ్జులు కొట్టేసిన దానికంతా ఎవరు బాధ్యులు, ఇవన్నీ తేల్చేంత వరకు సీఏ గారిని ఇక్కడే పెట్టి ఆయన పైన ఎంక్వైరీ వేసి న్యాయం చేయాల్సిందిగా ప్రజలందరి పక్షాన్ని కూడా కోరుతున్నాము.
ఎమ్మెల్యే గారు కూడా అర్జీ ఇస్తాం దీనిపైన చెప్పు,
దీని మీద మేము ఎమ్మెల్యే గారు ఇక్కడ పోయి అర్జీ ఇస్తాం ఇప్పుడు, అలాగే ఎస్పీ గారు కూడా కంప్లైంట్ చేస్తాం, డిఎస్పీ గారు కూడా కంప్లైంట్ చేస్తాం తెలియజేస్తూ. కానీ ఇంకోటి, ప్రజలందరూ కూడా ఇవంతా గమనించండి.
ఎంక్వైరీ ఏమని.
ఇంకా వీళ్ళకి ఆకలి తీరలా. ఈ వైసీపీ ప్రభుత్వానికి ఆయన వైసీపీ వాళ్ళు కుమ్మకైనటువంటి అధికారులకు ఇంకా కళ్ళు తెరుచుకోలేదు, వాళ్ళు ఆ మత్తులోనే ఉన్నారు. కాబట్టి ఈ యొక్క ఉచితంగా ఇసుకనైనా కనీసం ప్రజలకు సౌకర్యంగా తోలుకునేందుకు అవకాశం ఇవ్వాల్సిందిగా కోరుకుంటూ ఈ ప్రజలందరూ కూడా న్యాయం చేయాల్సిందిగా ఈ సందర్భంగా కోరుకుంటున్నాను. జై హింద్.
మన ఆంధ్రప్రదేశ్ ఉమ్మడి ప్రభుత్వం ఇసుక పాలసీని ఫ్రీ చేసింది కాబట్టి రైతులు కానీ ఎవరు కానీ మన కౌండిన్య ఏట్లో ఇసుక తోలుకొచ్చిన దీంతో రైతులు తోలుకోవడం జరిగింది. ఈరోజు పూరిమై పంచాయతీ పెద్దబ్బ గారి బండిని కావలసికే సీజ్ చేయడం జరిగింది. ఒకటి ఏమంటే ఇప్పుడు చేసింది వీళ్ళు ఏమంటే డ్రెస్ వేసుకోమని కానీ జెండా ఎత్తుకోవాలి అంతే. వైసీపీ జెండా ఎత్తుకోకుండా డ్రెస్ వేసుకోవాలి అంతే. రైట్ ఒకటి మిస్ అయింది. గత 2014 సంవత్సరం నుంచి వాళ్ళు చేసిన ఇసుక వ్యాపారం చేసిందే వాళ్ళు ఇసుక వ్యాపారమే. 2014 నుంచి ఆయన ఎస్ఐ ఉన్నప్పటి నుంచి చేసిన ఇసుక వ్యాపారమే. ఈరోజు తెలుగుదేశం పార్టీ వచ్చినా కూడా ఇసుక పాలసీని వాళ్ళు సమర్థించలేకపోతున్నారు. ఎందుకంటే వైసీపీ ఏం చెప్పిందో వీళ్ళు చేస్తారు, అది వైసీపీ చెప్పింది వీళ్ళు చేస్తారు స్టేషన్లో. ఇంకా వాళ్ళు తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం వచ్చింది, ప్రజల ప్రభుత్వం అని వాళ్ళకి ఇంకా గుర్తు రాలేదు. కాబట్టి ఇంకన్నా తెలుసుకొని వీళ్ళు ఎంక్వైరీ చేసి ఎవరైతే బాధ్యులు వాళ్ళపైన చర్య తీసుకునే వరకు ఇక్కడే ఉంటాం. డిఎస్పీ గారు ఇక్కడ రావాలా, ప్రజలకు న్యాయం జరిగిన వరకు మేము పోరాడుతూనే ఉంటాం. ఈరోజు 15 రోజులకి ఇసుక తోలుతున్నారు. ప్రతి రైతు ఇల్లు కట్టుకోవాలా, చిన్న చిన్న పనులు ఉంటాయి, ఎట్లా ఇసుక ఎట్లా దొరుకోవాలి వాళ్ళు? ఇంకా వాళ్ళు ప్రభుత్వం ఇంకా వాళ్ళ చెప్పింది జగన్ ప్రభుత్వం జెండా వేసుకుని తిరుగుతున్నారు కానీ వాళ్ళు స్టిక్కర్ ఒకటి బయట పిల్లలు స్టెప్పులు ఉన్నాయి, అంతేగాని మొత్తం మామూలుగా ఉన్నారు వాళ్ళు. ప్రజలకు న్యాయం చేయండి.
ఏమి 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 ఎందుకు వచ్చినావు?
ఏం లేదు, వచ్చినాము, వస్తాం సార్. ఎందుకు వస్తారంటే ఏం మా బాధ?
ఏమి ఆ బాధ ఏం చెప్పు.
ఇప్పుడు ఆడ ఏట్లో ఉన్న బండ్లు ఎందుకు పట్టుకొని వస్తారు మీరు?
ఏమి
డబ్బులు అడుగుతారు, డబ్బులు ఆడ ఇచ్చేది మేము.
అది నీవు చెప్పి. ఏయ్, అబద్ధాలన్నీ కాదు చెప్పద్దు.
అవంతా బెదిరించొద్దండి మీరు, బెదిరించేంత వద్దు.
నీ దగ్గర నీ రికార్డ్ ఏదన్నా చూపి నువ్వు. నీ రికార్డు ఉంటే చూపి, నువ్వు తీసుకోదానికి.
బెదిరించాను ఊరికే.
నువ్వు ఎన్ని రోజులు తోలుతున్నావు?
మీరు బెదిరిస్తే ఈడ బెదిరే వాళ్ళు లేరు సార్.
ఓకే, నీకు పొద్దున అడిగినా ఏమని?
సార్ బెదిరించినది ఇంక సార్ బెదిరించినది ఏంటి?
ఏమి ఎవరు బెదిరించినారని కథలు
ఇంక సార్ బెదిరించినది ఏంటి? ఏం
ఇప్పుడు ఫ్రీ ఇసుక సార్,
చెప్తాను నువ్వు.
నోరు మూసేది?
ఫ్రీ ఇసుకని ఇప్పుడు తీసుకుంటుంటే కూడా ఎందుకు సార్ ఇట్లా చేస్తారు?
నువ్వు మనుషులు వేసుకొచ్చింది, నేను కాదు.
మేము
నువ్వు
కాదు, ఫ్రీ ఇసుక
వేసుకొచ్చింది,
బెదిరించుకొచ్చిండేది
అన్యాయం జరిగింది, న్యాయం జరగాలని వచ్చినాం సార్.
మేము వేసుకొచ్చి టిప్పర్లో పెట్టేసి పోయింది.
కాదు సార్, ఫ్రీ 5 ఏళ్ళుగా ఎవరు
నీకు అన్యాయం జరిగింది, నీకు అన్యాయం చేయలే.
ఇప్పుడు
లేదు సార్. ఒక బండి పట్టిన పాపాన్ని
నువ్వు లీగల్గా ఏదైతే ఉందో నువ్వు రికార్డు చూపిమని పొద్దున్న అడిగినా
కాదు,
సార్, ఇంతకు ముందు 5,000తో అమ్ముకున్నప్పుడు మీరు దానికి అబ్జెక్షన్ చేయలేదు, మేము అబ్జెక్షన్ చేయలేదు
ఆయన ఏం లేకుండా నడుపుకుంటున్నాడు, దానికి ఏం చేయాలి మేము?
దానికి రికార్డు ఎందుకు సార్?
సార్. ఇప్పుడు 1500తో దించుకుంటున్నాం సార్.
ఉచిత ఇసుక రికార్డు ఎందుకు సార్?
ఏమి
ఉచిత ఇసుక విధానాన్ని మనం ప్రభుత్వం చెప్పిండేది, ఎమ్మెల్యే గారు కూడా చెప్పినారు, అందరూ చెప్పినారు.
చూపి ట్రాక్టర్లో ఇసుక అని చూపి, గవర్నమెంట్ ఇచ్చిండని చూపి చూపి నువ్వు.
అవును సార్, ఇప్పుడు అందరూ తోలుతారు. ఇప్పుడు 5 ఏళ్ళుగా ఏదన్నా ఒక బండి చూపినట్లు లేదు ఎక్కడెక్కడ.
ఓకే, గవర్నమెంట్ ఉంటే వదిలేస్తాను, చూపి.
ఒక 5 ఏళ్ళలో సెట్ చేసిన బండి పోలేదు. ఒక 5 సంవత్సరాల్లో ఎక్కడెక్కడ తోలుతున్నారు వాళ్ళు, వాళ్ళు టిప్పర్లతో పోతున్నారు కానీ ఎక్కడెక్కడ చేసింది లేదు. ఎక్కడ పట్టినట్లు ఐదేళ్ళు.
ఈ 5
ఉచితం అని చెప్పినారు కాబట్టి మేము 1500తో తోలుకుంటాము. మా ఇండ్లు కూడా వంకలో
1500 సార్, ఒకటి 1500 2000కి అమ్ముతున్నారు.
కౌంటినరీ రిటర్న్లో తీసుకునే లేదు.
5,000కి అమ్మినప్పుడు ఏం మాట్లాడలే.
కౌంటినరీ ఎవరు ఎట్లా ఎట్లా ఓన్లీ
5,000
మా భూముల కింద మా భూముల కిందనే సార్.
బండి చేసుకోవచ్చు, ఎద్దుల బండి. నువ్వు ఎద్దుల బండి
ఎద్దుల బండ్లు ఎక్కడ సార్ ఉన్నాయి ఇప్పుడు? ఎద్దుల బండి అంటున్నారా? ఎద్దులు ఉన్నాయి, బండి ఉన్నాయి ఇప్పుడు. ఎద్దుల బండ్లు ఇప్పుడు ఒక బండి చూపించండి. ఎద్దుల బండ్లు
5 ఏళ్ళు ఆ ప్రభుత్వం మీరే అండగా ఉండి బాగా సంపాదించేసి.
ఎప్పుడు పట్టలేదే,
సీసీ కెమెరా చెక్ చేయి మొత్తం పలమనేరులో.
ఇప్పుడు పట్ల, ఇప్పుడు డంప్స్ ఉన్నాయి, మొత్తం ఎక్కడ డంప్స్ ఉన్నాయి, వాళ్ళ తోలు వాళ్ళు డంప్స్ ఉన్నాయి.
సీసీ కెమెరా
ఇప్పుడు బాలాజీ, బాలాజీ ఉండు బా, బాలాజీ, బాలాజీ ఉండు సార్.
ఏడ పట్టలేదు సార్? కావిని తోలుతున్నారు ఎప్పుడు తోలలేదే,
ఇప్పుడు
సార్ లేదు సార్, ఇప్పుడే సార్, ఇంతవరకు తోలలేదు సార్.
అబ్బాయి ఎప్పుడు తోలలేదే.
లేదు సార్, లేదు.
కౌండినా నదిలో ఉండే ఇసుకంతా ఏమైనా చెప్పు.
తోలుతారు సార్ వాళ్ళు.
ఇప్పుడు పాలసీ అయినా వరకు ఇప్పుడే సార్, అంతకుముందు లేదు సార్.
కౌండినా నదిలో ఉండేది వాళ్ళు ఎవరు తోలుకున్నారు ఆ ఇసుకంతా?
ఇప్పుడు ఇప్పుడు సార్ ప్రభుత్వం అన్నాక తోలుతారు ఇసుక.
కౌండినా డ్యామ్ ఎవరు పాల్గొట్టినారు? మీ దగ్గర కంప్లైంట్ ఉందా చూడండి, ఫోటోలు మా దగ్గర ఉన్నాయి.
మేమే ఎన్నిసార్లు కంప్లైంట్
ఇదే సుబ్బారెడ్డి మీరే దాన్ని మీరెవరు చట్టాన్ని అడ్డం చేతిలో తీసుకుంటారు అన్నారు ఆ రోజు. ఈ రోజు మాత్రం ఎట్లా తీసుకుంటారు మీరు? ఈ రోజు మీకు ఎవరు పర్మిషన్ ఇచ్చినారు? అది మున్సిపాలిటీకి వచ్చే నీళ్లు కదా అది. ఈ రోజు మాత్రం ఎవరు ఇచ్చినారు మీకు అధికారము?
సార్ వినియోగదారు
ఈ రోజు ఇన్ని రోజులు అడ్డుకోలేదు, ఇప్పుడు ఎట్లా అడ్డుకుంటారు మీరు? ఇన్ని రోజులు అడ్డుకోలేదు కదా మీరు.
సార్, వినియోగదారు ఎవరన్నా మనకి ఎవరన్నా మిమ్మల్ని ఇబ్బంది పెట్టింటే కంప్లైంట్ చేస్తే
ఇన్ని రోజులు తీసుకున్నారు కదా ఇష్టం వచ్చినట్లు. ఇన్ని రోజులు ఎక్కడ అడ్డుకోలేదు మీరు. ఈ రోజు మీకు ఏం రూల్ వచ్చింది? ఇన్ని రోజులు ఏం రూల్ లేదు మీకు. 2024లో 2024 నుంచి వచ్చింది రూల్. 2019 నుంచి 24 వరకు ఎన్ని లోడ్లు ఎన్ని కేసులు పెట్టినారు చూడండి, చూస్తాము.
ఎన్ని పట్టుకున్నారు మీరు? దాన్ని చూపించండి పని. సీసీ కెమెరా చెక్ చేయమను. సీసీ కెమెరా చెక్ చేయి, ఎన్ని తిరిగినాయి పలమనేరులోకి.
మొత్తము నాకే ఇసుక కూడా లేదు సార్, ఇసుక కూడా లేదు సార్, ఇసుక కూడా లేదు సార్.
మొత్తం కొండ అయిపోయింది, ఇసుక కొండ మారుంది.
లేదు సార్, మొత్తంలో వంకలు ఇసుక కూడా లేదు సార్. వాళ్ళ భూముల కింద భూములు తీసుకుంటున్నారు
6 నెలలు పోతే ఇసుక కనబడదు. ఇసుక పిల్లలకి ఇసుక అంటే తెలుసు పిల్లలకి కూడా,
6 నెలలు కాదు, ఇంకా నెల కనపడి
గ్రామాలు కాదు సార్, గ్రామాలు ఇబ్బంది పెడతాను.
అది పరిస్థితి అయిపోయింది. రాంపో సాయంత్రం అనుకోవాలా.
నెలకే కనపడదు.
నేను ఈవినింగ్ గ్రామాలు కాదు.
నెలకే.
CI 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 ఇసుక దొంగ, ఇసుక దొంగ, ఇసుక దొంగ, మట్టి మాఫియా, మట్టి మాఫియా, మట్టి mafia.
Corruption king, corruption king, corruption king, corruption king, corruption king. CI, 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 CI. Chandrababu Naidu గారిని తిడుతున్న సిఐ, ఎమ్మెల్యే గారిని తిడుతున్న సిఐ, ఎమ్మెల్యే గారిని తిడుతున్న సిఐ, తెలుగుదేశం నాయకులు తిడుతున్న సిఐ, తెలుగుదేశం నాయకులు తిడుతున్న సిఐ, తెలుగుదేశం నాయకులు తిడుతున్న సిఐ, ఇసుక విధానాన్ని వ్యతిరేకిస్తున్న CI, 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 CI.
DSP గారు రావాలి, డిఎస్పీ గారు రావాలి, డిఎస్పీ గారు రావాలి, డిఎస్పీ గారు రావాలి, సిఐ గారిపై చర్య తీసుకోవాలి, డిఎస్పీ గారు రావాలి. We want, we want, we want.
చెప్పింది ఏమంటే, మనం చేసింది ఇల్లీగల్ అయితే దానిపైన మనం పై అధికారులు కంప్లైంట్ చేసుకోండి. సీఏ గారు చేసింది ఇల్లీగల్ అయితే దానిపైన యాక్షన్ తీసుకుంటామని చెప్పినారు వాళ్ళు. ఫోన్లో కూడా మాట్లాడేసి సార్తో, మేము చేసింది ఇల్లీగల్ అయితే ఒకవేళ బాబు వినండి బాబు, వినండి బాబు, అదేదో మాట్లాడుతారు సార్తో మాట్లాడేసి సార్ ఫోన్ చెప్పి చెప్పిస్తాము.
ఆ డ్రైవర్లు కూడా ఏమైనా పెట్టుకోండి సార్, ఇంకా వాళ్ళకి అన్నం లేక.
ఇల్లీగల్ అయితే లీగల్ యాక్షన్ తీసుకుంటామని చెప్పినారు సార్ వాళ్ళు. అవును, సార్తో ఒకరు మాట్లాడండి. సార్ అయితే వేరే పనులు అర్జెంట్ ఉన్నారు కాబట్టి రాలేకపోయినారు. వాళ్ళతో మాట్లాడి మంచిగా మాట్లాడేసి ఫర్దర్ ఇష్యూస్ లేకుండా చూసుకొని చెప్పినారు. అది.
కరెక్టే సార్. ఇప్పుడు మేము వచ్చి చెప్పిన ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మేము చెప్పినప్పుడు మీరు ఏం యాక్షన్ తీసుకున్నారు?
కాదు సార్, మేము అసలు పట్టించుకునే లేదు సార్. ఇక్కడ ఎవరు పట్టించుకునే వాళ్ళు లేరు, యాక్షన్ తీసుకునే వాళ్ళు లేరు.
ఇదేం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు చేస్తే మీకు న్యాయము, తెలుగుదేశం పార్టీ వాళ్ళు ప్రజలకు న్యాయం చేయాలని ఉచిత ఇసుక చేస్తే ఆ ట్రాక్టర్ కు బాడీకి తీసుకొని తోలుతా ఉంటే మీకు అన్యాయం కనబడుతా ఉందా? ఆ రోజు మేమే ఆ రోజు మీ ట్రాక్టర్లు పట్టుకొని సిఐ గారికి ఎస్ఐ గారికి ఫోన్ చేసినాం.
వీళ్ళకి మామూలు రాదు సార్, వీళ్ళకి మామూలు రాదు కదా.
అప్పుడు మాకేమడిగినారు? చట్టాన్ని చేతిలో తీసుకుంటారా, మేము చూసుకుంటామని. మేము వచ్చిన తర్వాత ట్రాక్టర్లు పంపించారు. మీరు ఏమైనా ఫైన్ వేసినారా? ఒక ట్రాక్టర్ నిలబెట్టారా?
ఆ కేసు మా దగ్గర ఫోటోలు ఇప్పుడు కూడా ఉన్నాయి, మేము చూపిస్తాం.
మా ఫోటో ఇప్పుడు మా దగ్గర ఫోటోలు ఉన్నాయి.
సీసీ కెమెరా చెక్ చేయండి, పలమనేరులో ఎన్ని లోట్లు దిగుతాడో మళ్ళీ మాట్లాడదాము.
మాకు బెదిరించినారు. రాని డిఎస్పీ గారు రాని, అప్పుడు లేదు మాఫియా లేదు, ఇప్పుడు మాఫియా, అప్పుడు డిఎస్పీ లేడు, ఇప్పుడు డిఎస్పీ.
మాఫియా జరిగినప్పుడు అంతా గుర్తురాలేదు సార్ మీకు. ఇప్పుడు మొత్తం ఆ ఏర్లో మట్టి పోయి చూస్తే కళ్ళు కనపడుస్తుంది.
చూడు మా ఊరు ఎట్లా చూడండి, ఎన్ని పోయినాయి ఏమో అప్పుడు.
ఈయన చేయండి నిర్వాహకము, ఈయన ఈయనే దగ్గరుండి తోలిపించినాడు, ఈయన దగ్గరుండి తోలిపించినాడు, ఇతను దగ్గరుండి తోలిపించినాడు సార్.
మొత్తం ఎస్ఐ ఉన్నప్పటి నుంచి ఇంత దందా సార్ ఇక్కడ పలమనేరు ప్రాంతంలో.
ఇతను ఇసుకలతో కుమ్మక్కయ్యి వైఎస్ఆర్ పెట్టుకుని దగ్గరుండి తోలిపించినాడు.
కూర్చోమని.
ఇతను దగ్గరుండి తోలిపించినాడు.
రావాలి రావాలి.
2019 నుంచి 24 వరకు దోచిందే దోచుకున్నారు ఇసుకని. ఈ మండలంలో గంగావరం మండలంలో ఉన్నటువంటి కౌండిన్య నదులు మొత్తం పగలగొట్టి ఎత్తుకొని పోయినారు. చెక్ డ్యాములు మొత్తం పగలగొట్టుకున్నారు. అప్పుడు లేడు సిఐ ఇప్పుడు ఎందుకు వచ్చినారు? అప్పుడు మీ కళ్ళు కనిపించలేదా? ఇదే సిఐ సుబ్బారెడ్డికి, ఎస్ఐ సుబ్బారెడ్డికి, సిఐ చంద్రశేఖర్కి మేము కంప్లైంట్ చేస్తే చట్టాన్ని మీ చేతిలో తీసుకుంటామన్నారు. ఈ రోజు ఎట్లా మీరు చట్టాన్ని తీసుకుంటారు? ఎవరు మీకు ఆర్డర్ ఇచ్చారు ఇసుక బండ్లు ఆపమని? ఉచిత ఇసుక తోలితే మీ కడుపుమంట?
కంప్లైంట్ కూడా ఎవరు చేయలేదు, ఎవరు కంప్లైంట్ చేసిన
ఉచితంగా ఉండవా? ఉచితంగా ఇసుక తోలితే మీకు మామూలు రాదనేసి మీకు అకృత్యా? అందుకని అడ్డుకుంటున్నారు అనేసి మేము అడుగుతున్నాం ఈ సందర్భంగా.
సీఎం గారే చెప్పినారు కదా సార్, ఫ్రీగా.
ఉచిత ఇసుక తోలుకుంటున్నాం మేము, ఎక్కడ కొనుక్కోలే. సొంత పొలంలో, సొంత ట్రాక్టర్లో, సొంత అవసరాలు వాడుకుంటున్నాం. కర్ణాటకకు తోలేదు, తమిళనాడులో తోలేదు, స్మగ్లింగ్ చేయలేదు. స్మగ్లింగ్ చేసిన వాళ్ళు వదిలేసి న్యాయంగా ఇంటికి తోలుకున్న రైతులను ఎందుకు మీరు అడ్డగించుకుంటా ఉన్నారు?
30,000 రూపాయలు అడిగినాడు తెల్లారితో బండికి 30,000 రూపాయలు అడిగినాడు.
We want justice! We want justice! We want justice! We want justice!
CI మింద
చర్య తీసుకోవాలి.
సిఐ మింద, సిఐ మింద, సిఐ మింద, సిఐ గారి మింద, మట్టి మాఫియా, పట్టి బాబయ్య సిఐ, మట్టి మాఫియా సిఐ, ఇసుక మాఫియా సిఐ, ప్రతిపక్షాలు కొమ్ము కాస్తున్న సిఐ. V1 V1 V1. ప్రతిపక్షాలు కొమ్ము కాస్తున్న సిఐ, ప్రతిపక్షాలు కొమ్ము కాస్తున్న సిఐ. ఇదే
తెలుగుదేశం కార్యకర్తలను ఇబ్బంది పెడుతున్న సిఐ, తెలుగుదేశం కార్యకర్తలను ఇబ్బంది పెడుతున్న సిఐ, తెలుగుదేశం కార్యకర్తలను ఇబ్బంది పెడుతున్న CI.
CI, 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 DSP, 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 DSP.
Action తీసుకోకపోతే మళ్ళీ రేపు ఇదే మాట వస్తుంది. ఎంక్వైరీ చేసి ఆయన పైన ఎంక్వైరీ చర్యలు తీసుకోవాలి ఖచ్చితంగా, జరిపించాలి.
ఏం రాసినావని చెప్పేసి
మీరు చదవండి సార్ తెలుగులో.
చెప్పేసి
లేదు వద్దులేండి.
ప్రభుత్వం మా నియోజకవర్గంలో ఏర్పాటు చేసిన ఇసుక రీచ్ నందు గత 10 రోజులుగా ఇసుక నిల్వలేదు. నెంబర్ 1. మేము సొంత ఇంటి పని నిమిత్తం గ్రామ సమీపంలోని కౌండిన్య నది వంకలో ప్రభుత్వ నిబంధనలకు లోబడి కూలీల సాయంతో 2 లోడ్ల ఇసుకను తరలిస్తుండగా పలమనేరు అర్బన్ సీఐ చంద్రశేఖర్ గారు విషయం తెలుసుకుని అక్కడికి చేరుకున్నారు. ఇసుకను తరలించాలంటే ఒక్కొక్క వాహనానికి 30,000 చెల్లించాలని, లేకంటే సీజ్ చేస్తామని చెప్పడం జరిగింది. మేము ఇసుకను అమ్ముకునే వారం కాదని సొంతానికి తీసుకెళ్తామని ఎంత బతిమాలినా కరుణించకపోగా మాపై నానా దుర్భాషలాడి చేయి చేసుకుని వాహనాన్ని పోలీస్ స్టేషన్కి తరలించడం జరిగింది. పలమనేరు మండలంలో గత ప్రభుత్వ హయాంలో ఇసుక అక్రమాలకు ఈయన కొమ్ము కాశారు.
కౌండిన్య పరివాహక ప్రాంతమైన కేటల్ ఫారం చెట్లను, పంప్ హౌస్ మరియు చెక్ డ్యాములు ధ్వంసానికి ఈయన ఆక్రమార్కుల వద్ద మామూలాలు తీసుకుని ఇసుకాసురులకు అండగా నిలవడమే కాకుండా ఈ ప్రాంతం నుండి వేలాది లోడ్లు కర్ణాటకకు తరలించడంలో ఈయన ప్రముఖ పాత్ర పోషించినాడు. కౌండిన్య పరివాహక ప్రాంతం కళావిహానంగా తయారు కావాలంటే ప్రెస్ వాళ్ళు కూడా మాతో పాటు వస్తే మేము దానికి సాక్ష్యాలు కూడా సజీవంగా అక్కడే ఉన్నాయి కాబట్టి ఒకసారి మీకు కూడా మీ దృష్టి కూడా తీసుకెళ్తాం. అదేవిధంగా స్టేషన్ మామూలు చెల్లించే వారికి ఈయన అనుమతులు ఇస్తున్నారు. ఇలాంటి మామూలు అలవాటైన ఈ సామాన్య ప్రజలపై తన జులుం చూపిస్తూ ఇబ్బందులకు గురి చేస్తున్నారు. పోలీస్ శాఖ మచ్చ చేస్తున్న ఇటువంటి అవినీతి అధికారిపై విచారణ చేపట్టి సామాన్య ప్రజలకు న్యాయం చేయాలని కోరి ప్రార్థిస్తున్నాం. ఇది మా కంప్లైంట్ అండి.
ఇది డిఎస్పీ చేపిస్తాము.
Okay sir, okay sir.